Telangana ప్రజల ఆకాంక్షల నుంచి పుట్టిన బీఆర్ఎస్ పార్టీకి ఓరుగల్లుకు విడదీయరాని అనుబంధం ఉందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీశ్‌రావు అన్నారు. బీఆర్ఎస్ రజతోత్సవ బహిరంగ సభ నిర్వహణ కోసం వరంగల్ నగర శివారులోని ఉనికిచెర్ల బట్టుపల్లిలో స్థలాలను పరిశీలించారు. అనంతరం హనుమకొండ నక్కలగుట్టలోని హరిత కాకతీయ హోటల్లో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీ 25వ సంవత్సరంలోకి అడుగెడుతున్న సందర్భంగా ఏప్రిల్ 27న వరంగల్లో రజతోత్సవ సభ నిర్వహించాలని పార్టీ అధినేత కేసీఆర్ నిర్ణయించారన్నారు. ఈ వేడుకలు ఏడాది పాటు జరపనున్నారని, వరంగల్లో ప్రారంభమవుతాయని తెలిపారు.
జిల్లా, ఈ వరంగల్ జిల్లాలో ఉండడం నాకు కూడా చాలా సంతోషాన్ని కలిగిస్తూ ఉంది. అయితే వరంగల్లో గతంలో కూడా చాలా భారీ బహిరంగ సభలు జరిపిన ఘనత వరంగల్ బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. వరంగల్ బీఆర్ఎస్ పార్టీ చాలా పటిష్టవంతమైన నాయకత్వం కలిగింది, ఎంతో సమర్థవంతమైనటువంటి నాయకులు ఉన్నారు. గతంలో 15 లక్షల మందితో కూడా మహాగర్జనను, ఎన్నో పెద్ద కార్యక్రమాలను వరంగల్ జిల్లాలో నిర్వహించినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉంది. అయితే ఈరోజు ఏప్రిల్ 27వ తేదీన జరపవలసినటువంటి సభకు వరంగల్ జిల్లా పార్టీ సీనియర్ నాయకులందరూ, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు మిత్రులు బాల్కొండ శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు, నేను చాలా సైట్లు కూడా మేము చూసాం ఈరోజు. సో ఇంకా మేము ఫైనల్ వ్యూకు రాలేకపోయినాం, ఎందుకంటే ట్రాఫిక్ జామ్స్ ఉండొద్దు, ప్రజలకు ఇబ్బంది కలగొద్దు అని చాలా జాగ్రత్తగా పార్కింగ్ ఏరియాస్ ఎక్కువగా ఉండాలి అని ఈరోజు ఒక 2 స్థలాలు మాకు జిల్లా పార్టీ నాయకులు చూపించడం జరిగింది. వాటిని కొంత ప్రాథమికంగా చూసాం, కానీ చీకటి అయిపోయింది. మళ్ళీ ఇంకొకసారి చూసి ఫైనల్గా స్థలాన్ని నిర్ణయించాలని డిసైడ్ చేసుకున్నాం. సో వినూతనమైనటువంటి ఆలోచనలకు, ఆందోళనలకు బీఆర్ఎస్ పార్టీ మరి ఎన్నో రూపకల్పన చేసి ఎంతో వ్యూహాత్మకంగా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారు. బీఆర్ఎస్ పార్టీ మీ అందరికీ కూడా తెలుసు, అది పుట్టడమే ఒక సామాజిక చారిత్రక అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఆనాడు టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడాల్సిన ఆవశ్యకత ఆ రోజు ఉండే.
ఆనాటి ప్రభుత్వాలు కరెంటు బిల్లులు పెంచి తెలంగాణ రైతుల నడ్డీ విరిచే ప్రయత్నం చేసినటువంటి నేపథ్యం ఉండే. వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారు ఆ రోజు తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించి 14 ఏళ్లు అవిశ్రాంతమైనటువంటి పోరాటాన్ని కొనసాగించి ప్రాణత్యాగానికి సైతం సిద్ధపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి చరిత్ర కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ పార్టీది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణకు జరుగుతున్న అన్యాయాల మీద ప్రశ్నించడానికి పుట్టిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈ అన్యాయాలకు మరి